శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో ఆరవ అధ్యాయమైనటువంటి ఆత్మ సంయమ యోగంలో మనం ఈరోజు ఆరు ఏడు శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. ఆరు శ్లోకం. బంధురాత్మాత్మనస్తస్య ఏనైతాత్మైవ నాత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. బంధురాత్మైవ ఆత్మ ఆత్మనస్తస్య ఏన ఏన ఆత్మ ఆత్మనాజితః. ఎవడైతే ఆత్మన ఆత్మన అంటే ఇక్కడ మనం తీసుకోవాల్సింది మనస్సు, ఇంద్రియాలు, శరీరం. ఇక్కడ సంయమ అనే దాన్ని కూడా మనకు చెప్పింది ముందే. ఆత్మ అంటే ఈ చాప్టర్కి మనకు చెప్పింది శరీరం, బుద్ధి, ఇంద్రియాలు, వీటి మూడింటిని చక్కగా నిగ్రహించడం సంయమ అంటే. ఎలా నిగ్రహించాలి అనే విషయాన్ని చెప్పుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా మనకు ముందే చెప్పేశారు ఐదో శ్లోకంలో చక్కగా ఆ యోగారూఢైన వాడి పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పేశారు. ఇప్పుడు చెప్తున్నాడు యోగారూఢ గురించే, కానీ మా కర్మయోగం చేసి సాధన చేసేవాడి గురించి కూడా చెప్తున్నారు. సాధన చేసేవాడు కూడా ఆ ప్రయత్నం మనకి ఎలా చెప్తారు? ఇప్పుడు ఎవరన్నా స్కూల్లో ఫస్ట్ వస్తుంటే చిన్న పిల్లకాయలకి వాడు ఫస్ట్ వస్తున్నాడు చూడరా, వాడు ఎలా వచ్చాడో చెప్పి ఎగ్జాంపుల్, అప్పుడు మనల్ని ఆ రూట్లో ప్రయాణం చేయమని చెప్తారు. అలాగే ఇక్కడ మనకి యోగారూఢుడు బాగా ధ్యాన స్థితిలో వెళ్ళిపోయి వాడు కొండ ఎక్కి కూర్చున్నవాడు, అలాంటి వాడి స్థితి చెప్తూ చూపిస్తూ నువ్వు కూడా ఇలా ప్రయాణం చేయాలని మనకు కూడా సందేశం ఇస్తున్నారు భగవంతుడి శ్లోకాల ద్వారా. ఇక్కడ ఏం చెప్తున్నారు మొదటి వాక్యంలో అర్థం ఏంటంటే, ఎవడైతే తన మనసును తాను జయిస్తాడో వాడికి వాడి మనసే బంధువు. ఎవడికైతే తన ఇంద్రియాలని, మనసును, శరీరాన్ని జయించలేకపోతాడో వాడికి వాడే శత్రువు. ఇది ముందు చెప్పిన శ్లోకాన్ని వివరంగా చెప్తున్నారు. అక్కడ ఏం చెప్పారు? నీకు నువ్వే శత్రువు, నీకు నువ్వే బంధువు అని చెప్పేశారు. అసలు ఎవరయ్యా బంధువు, ఎవరయ్యా శత్రువు ఎవరయ్యా అంటే ఎవరో కాదు, నీలో ఉన్న బుద్ధి అని ఎవరు చెప్తున్నారు? ఈ పాఠం అంతా బుద్ధికి చెప్తున్నారు. నీడు నీకు అసలైన శత్రువు ఎవరు బయట లేదు. బయట ప్రపంచంలో ఉంటే నువ్వు గెలవగలుగుతావు, ఏదో ఒక నలుగురు సహాయం తీసుకోనో ఏదో రకంగా శత్రువుని జయించవచ్చు. కానీ నీలో ఉన్న శత్రువుని జయించడం చాలా కష్టం. నీకు బయట బంధువులు ఎంతో మంది ఉండొచ్చు, కానీ వాళ్ళంతా నీ ఆత్మ ఉన్నతికి ఏం సహాయం చేయలేరు. నువ్వు ఆధ్యాత్మికంగా ఎదిగి పరమాత్మ పరమాత్మ దగ్గరికి వెళ్ళాలనుకుంటే మాత్రం ఎవరు ఏం పెద్ద సహాయం చేయలేరు. మనకు మనమే సహాయం చేసుకోవాల్సింది. ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎంతమంది గురువులు చెప్పింది విన్నా, మనకు మనమే మన మనసును మనమే పరీక్ష పెట్టుకోవాలి. అనుక్షణం పరీక్షించుకుంటూ ముందుకు పోతేనే సాధించగలుగుతాం. కాబట్టి ఇక్కడ మనకి చెప్తోంది, మన ఆత్మకు మన మనసే బంధువు.
మరి ఎలా అండి బంధువు ఏందండి, శత్రువు ఏందండి అంటే, బంధువు ఏంటంటే నీకు సుఖాన్ని ప్రసాదించేవాడే బంధువు. మన బంధుత్వం ఎందుకు పెంచుకుంటాం? మనం ఉన్నంతకాలం మనకు హాయిగా సుఖాలకి, మన సుఖాలకి అంతా సహకరించేవాడే బంధువు. మనం అలాగే మన బంధువుగా స్వీకరించంగా మనం అంటే మనం హాయిగా ఉండాలంటే మన బంధువులు మనకు సహకరిస్తూ ఉండాలి, అది మన ఉద్దేశం. అలాగే మనం ఇంకోటికి మనం బంధువు ఉండాలంటే మనం అంతే, వాళ్ళు ఎలా చేస్తారో మనం అంత సహాయం చేయాల్సింది. అది మన బంధువు కాదు, మన శత్రువులు లెక్క. అలాగే మనకు నిజమైన శత్రువులు ఎవరు? అసలు శత్రువు ఎవరు? శత్రువు ఎవరంటే ఇప్పుడు మనకు ఒక రాజ్యాన్ని ఒక రాజు జయించాలంటే ఎందుకు జయిస్తున్నాడు ఒక రాజ్యాన్ని? వాళ్ళు అనుభవించే సుఖాన్ని భోగాన్ని ఇంకోటి అనుభవించాలని చెప్పి జయిస్తున్నాడు. అలాగే మనలో ఒక మనము ఉన్నత స్థితికి ఎదగాలంటే మనకి ఏదైతే అడ్డం వస్తుందో అదే మన శత్రువు, అంతే. మన సుఖభోగాలకు అడ్డం వచ్చేది ఏదో అదే మన శత్రువు. మన సుఖభోగాలకు ఏదైతే సహకరిస్తుందో వాళ్లే బంధువు. ఏది మామూలుగా ప్రపంచ విషయాల్లో. కానీ పరమాత్మ కూడా అదే విషయం. ఎందువల్ల బయట శత్రువులు లేరు దీనికి. ఆధ్యాత్మికంగా ఎదిగేదానికి బయట శత్రువుల కన్నా మన లోపలే శత్రువులు ఉన్నారు. ఎందువల్ల మన మనసు ఇప్పుడు ఉన్నట్టు ఇంకో నిమిషానికి ఉండదు. మన మనసు ఎప్పటికప్పటి విషయాలు తీసుకొచ్చి ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటుంది, వర్తమానాన్ని పాడు చేస్తుంది, మన శరీర ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది, మానసిక అశాంతతకు గురి చేస్తుంది. ఆ మనసు ఎక్కడెక్కడికో జరగబోయే భవిష్యత్తు గురించి భయంకరంగా ఆలోచిస్తుంది, జరిగిపోయింది జరిగిపోయిన దాని గురించి చింతిస్తూ ఉంటుంది. ఇది ప్రతిరోజు ప్రతి నిమిషం చేసే పని. కానీ యోగ సాధన చేసేవాడికి ఇవి రెండు మైనస్, అవి రెండు నీకు ఆత్మోన్నతికి పనికిరావు. సన్యాసి అయిన వాడు, యోగారూఢైన వాడు ఆ భవిష్యత్తు గురించి అస్సలు ఆలోచించడు. ఆలోచించాడంటే ఇక వాడు సాధన చేయనట్టే లెక్క, నిజమైన ధ్యానం లెక్క కాదు అది. వాడి భవిష్యత్తు గురించి భయపడ్డా, జరిగిపోయిన దాని గురించి చింతించినా వాడు నిజమైన ధ్యానం చేసేవాడు కాదు. ఆ ధ్యానానికి అడ్డం వచ్చేది అవి రెండు. ముందు మన శత్రువు అవే, మన మిత్రువు అదే. మనలోనే మన మనస్సే బంధువు, మన మనస్సే మనకు శత్రువు. కాబట్టి మొదటి వాక్యంలో చెప్తోందంటే జయించిన వాడి సంగతి, ఏ యోగారూఢైన వాడి సంగతి చెప్తున్నాం ఫస్ట్ లైన్లో. వాడేం చేస్తాడు? తన మనసును వాడు తాను జయిస్తాడు, అంటే తన స్వాధీనంలో తెచ్చేసుకుంటాడు. ఎక్కడ ఎప్పుడు ఎలా దేనికి పొంగకుండా తుంగకుండా వాడు రక్షించేసుకుంటాడు. తన మనసును తాను కంట్రోల్ చేయగలుగుతాడు వాడు. ఇక్కడ సెకండ్ లైన్ చెప్తోంది అనా ఎవరైతే జయించడో అలాంటి వాడు అనాత్మ. తన ఇంద్రియాలని, తన మనసును, తన శరీరాన్ని ఎవరైతే జయించడో వాడు అనాత్మ. వాడికే శత్రువు ఎవరంటే తన మనసు, తన శరీరము, తన యొక్క బుద్ధి, ఇవే శత్రువులు. నిజమైన శత్రువులు ఎవరంటే మనలో ఉన్నవే, బయట ఉన్నవి కాదు. బయట వాళ్ళు కూడా మనకు శత్రువులు ఎప్పుడు అవుతున్నారు? మనలో ఉండే మనసు చేసే ఆవేశ ఆవేశమైన ఆలోచనల వల్లే మనకు బయట శత్రువులు కూడా తయారవుతున్నారు. లేకపోతే నీకు శత్రువులు తయారవడానికి అవకాశం లేదు.
కాబట్టి వీటన్నిటికీ మూలం మన బుద్ధి. బుద్ధి సక్రమంగా ఉంటే మనకు పరమాత్మ వైపే మనసు మళ్ళుతుంది అనే సందేశాన్ని మనకి ఈ శ్లోకం ద్వారా సాధకుడైన వాడికి సందేశం ఇస్తున్నారు. సాధించిన వాడే వాడు జయించిన వాడు విషయం కూడా చెప్తున్నారు. యోగారూఢుడి యొక్క స్థితి కూడా చెప్తున్నారు ఈ శ్లోకంలో. అంటే ముందు చెప్పిన శ్లోకానికి ఆ దానికి ఉదాహరణ చెప్తున్నారు. ముందు ఊరికి జయించ, నీ శత్రువు ఉన్నాడు మిత్రువు ఉన్నాడు చెప్పేసి వదిలేశారు. కానీ అసలైన శత్రువు ఎవరు మిత్రుడు ఎవరు అని చెప్పి వివరణగా చెప్తున్నారు ఈ ఆరో శ్లోకంలో. ఇంకా ఏడో శ్లోకంలో సాధించిన వాడి పరిస్థితి ఎలా ఉంటుంది, తన ఇంద్రియాలని తన మనసును తన శరీరాన్ని జయించిన వాడి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో చెప్తున్నారు. జితాత్మన ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానావమానయోః. ఎవడైతే జితాత్మనః జయించి ఉంటాడో, తన మనసును తన శరీరాన్ని తన బుద్ధిని జయించి ఉంటాడో అలాంటి వాడికి ప్రశాంతస్య, వాడికి మనసు ప్రశాంతంగా ఉంటుంది. తనను తాను నిగ్రహించుకోగల శక్తి ఉన్నవాడికి వాడి మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో వాడు పరమాత్మ దగ్గరికి చేరిపోతాడు. పరమాత్మ సమాహిత, పరమాత్మతో లింక్ ఏర్పడుతుంది. ప్రశాంతత లేని వాడు మాత్రం పరమాత్మ దగ్గరికి వెళ్ళలేడు. మనసు ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతంగా ఉండమని ధ్యానం చేయమని చెప్తారు, కానీ ధ్యానానికి అడ్డం వచ్చే శత్రువుని తొలగించుకోకుండా ధ్యానం చేసే ప్రయోజనం లేదు. ముందు శత్రువుని తొలగించుకునే ప్రయత్నం చేయాలి ధ్యానానికి. అంటే జ్ఞానం తెచ్చుకొని పోవాలి ధ్యానానికి. అదే ఇక్కడ చెప్తున్న సందేశం. ఇంకా శీత వాడికి అట్లా సాధించిన వాడికి ఏమైపోతుంది? శీతోష్ణ సుఖ దుఃఖేషు, వాడికి శీతలం చల్లగా ఉన్నా ఉష్ణం వేడిగా ఉన్నా వాడికి సుఖమున్నా దుఃఖమున్నా వాడి అన్నీ ఈక్వల్గా చూస్తాడు. తథా మానవమానయోహో, వాడికి మానం, వాడి గౌరవించినా సరే అవమానం చేసినా సరే రెండు ఈక్వల్గా చూస్తాడు. వాడు ఇంతకుముందే రమణ మహర్షి గురించి చెప్పేసుకున్నాం, యోగారూఢ స్థితికి వెళ్ళిపోయినాడు ఆయన కదా. ఆయన ఆయన మొహాన్ని ఉమ్మేసినా ఆయన పట్టించుకోలేదు. కాబట్టి మనకు ఈ శ్లోకం ద్వారా ఏం తెలియజేస్తున్నారు? యోగారూఢుడైన వాడి స్థితి చెప్తున్నారు. మనకు దీనికి ఎగ్జాంపుల్గా రమణ మహర్షిని తీసుకున్నాం. ఇంకా మనకు సులభంగా అర్థం కావాలంటే ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు మనకు తెలుసు. ఆయన జీవితం మనం చూసినట్టయితే ఆయన అన్ని సమానంగా తీసుకున్నాడు. శీతోష్ణ సుఖ దుఃఖేషు, ఆయన తండ్రి అన్ని ఇబ్బందులు పెట్టాడు, కొండను మించి నెట్టేశాడు, ఏనుగు చేతి తొక్కిచ్చాడు, అన్ని చేసినా కూడా ఆయనకేం చలించలేదు. ఆ సరసర ఉండే కాగుతున్నటువంటి విషయం తీసుకొచ్చి తాగమంటే అమృతంగా తాగేశాడు ఆయన. అది ఎలా సాధ్యమైంది? పరమాత్మ పక్కనే ఉన్న పరమాత్మ అనుభవంలోకి వచ్చేసాడు ఆయన. మనము ప్రకృతిని చూస్తున్నాం, కానీ ప్రకృతిలో పరమాత్మను చూస్తున్నాడు అతను. ఇప్పుడు ఆయనకి ఆ నీటిలో పోయి సముద్రంలో నెట్టేశారు, ఏమీ కాలేదు. ఎందువల్ల కాలేదు? సముద్రంలోనే నీకు పరమాత్మను చూస్తున్నాడు ఆయన. ఆయన దృష్టి మారింది. ఇప్పుడు మనం సముద్రం చూడగానే బెంబేలెత్తిపోతాం, కానీ ఆయన ఎందుకు బెంబేలెత్తడం లేదు? ఆ సముద్రంలో పరమాత్మను చూశాడు, చూసేసాడు కాబట్టి ఆయనకేం కాలేదు. ఆ కథ ఎందుకు చెప్తున్నారు అలాగా?
అది సాధ్యమా మనకు అనిపిస్తే సాధ్యం కాదనే విషయం తెలుస్తుంది మనకి. పాములు కరవకుండా ఉంటాయా? పాములు పూలమాలలుగా మారిపోతాయా? ఆ ఏనుగు వచ్చి దండం పెడుతుందంటే దాంట్లో పరమాత్మను చూస్తున్నాడు ఆయన, చూస్తున్నాడుగా గుర్తిస్తున్నాడు. అంటే జంతువులను మార్చడం లేదు ఆయన, దానిలో ఉన్న తత్వాన్ని గ్రహిస్తున్నాడు, పరమాత్మ తత్వాన్ని చూస్తున్నాడు. తన దృష్టిని మార్చుకున్నాడు, ప్రపంచాన్ని చూసే దృష్టి మార్చుకున్నాడు. దృష్టి మారడం వల్ల ఏమైపోయింది? ఆయనకు సృష్టిలో ఉండే పరమాత్మ కనిపిస్తున్నాడు. కనిపిస్తున్నాడు కాబట్టి ఆయనకి అంత వేడిగా ఉండే మంటల్లో తోసినా బయటకు వచ్చాడు. సరే శీతోష్ణాన్ని చల్లగా చల్లగా ఉండే సముద్రంలో పడేసినా బయటకు వచ్చాడు. అలా రాగలిగాడు. అది అవి అవన్నీ ఆయన చల్లగా ఉండి కూడా హాయిగానే ఉంది, వేడిగా ఉండి హాయిగానే ఉంది. ఎందుకు? విశ్వమంతా ఉండే పంచభూతాలే. ఆ పంచభూతాల్లో ఉండే పరమాత్మే. ఆ తత్వాన్ని ఆయన అర్థం చేసేసుకున్నాడు. తనను తాను తన మనసు జయిస్తే గానీ ఆ పరమాత్మ బయట ఉన్నవాడు కనిపించాడు. బయట ఉన్నాడా? లోపలే ఉన్నాడు. మన లోపలే పంచభూతాలు ఉన్నాయి కదా. నువ్వు బయటవన్నీ ఎలా తెలుసుకుంటున్నావు? బయట కళ్ళతో చూసి, చెవుతో విని, ముక్కుతో వాసన చూసి, నాలుకతో రుచి చూసి బయటవన్నీ తెలుసుకుంటున్నావు, లాక్కుంటున్నావు లోపలికి. బయట ఉన్న లోపలికి లాక్కుంటుంది మనమే, లోపల చూసుకుంటున్నాం. ఆనందం లోపల పడుతున్నాం, బయట పడుతున్నాం. దుఃఖం లోపల పడుతున్నాం, బయట పడుతున్నాం. అన్ని లోపలే జరిగేవన్నీ లోపలే, బయట ఏం లేవు. బయట ఉన్నట్టుగా మనకు కనిపిస్తున్నది, వస్తువులు కనిపిస్తున్నాయి, కానీ అన్నిటి మనం లోపల తీసుకుంటున్నాం, తీసుకుని అనుభవిస్తున్నాం. కానీ యోగ స్థితికి వెళ్ళిపోయిన వాడు, ధ్యాన స్థితికి వెళ్ళిపోయిన వాడు, వాడు మాత్రం అంతటా పరమాత్మ మాత్రం ఉన్నాడు. తాను పరమాత్మను తెలుసుకుంటాడు, అంతటా పరమాత్మ తెలుసుకున్నాడు. అలాంటి వాడికి కష్టమేముంది ఇంకా? వాడికి వేడైనా ఒకటే, చల్లగా ఉన్నా ఒకటే, సుఖమైన ఒకటే. కష్టం తీసుకుని జైల్లో పడే చీకటి కొట్లో వేసినా ఆయన ఏం భయపడలే. ఎందువల్ల? ఉండేదంతా కాంతే, విశ్వం అంతా ఉండేది. ఆ కాంతిలో కూర్చోన్నాడు ఆయన. ఆయన చూస్తున్నాడు, యోగ దృష్టి మనసుతో చూస్తున్నాడు. ఇంకా ఆయన చీకటి ఎట్లా తెలుస్తుంది? చీకటి కనిపించే ఛాన్స్ మనకు చీకటి అనిపిస్తోంది, ఆయనకు లేదు అట్లా. ఎందుకని? అతడు పరమాత్మలోకి లీనమయ్యాడు కాబట్టి పరమతత్వాన్ని అనుభవంలో తెచ్చేసుకున్నాడు. అనుభవంలో రానంత వరకే జ్ఞానం ఎక్కడి వరకు? నీ జ్ఞానం అనుభవంలోకి రావాలి. అనుభవంలో వస్తే ఇంకా మనకి పరమాత్మ మనకి తెలిసిపోతాడు. అదే చెప్తున్నారు ఇక్కడ, శీతోష్ణ సుఖ దుఃఖేషు. శీతలం చల్లగా ఉన్నా, వేడిగా ఉన్నా, సుఖంగా ఉన్నా, దుఃఖంతో ఉన్నా వాడికి అది అన్ని సమానమే. ఇవంతా మనకి సెకండ్ చాప్టర్ చెప్పేశారు. స్థితప్రజ్ఞ లక్షణాలు కూడా అదే చెప్పేశారు. తథా మానవ మానయోహో, వాడికి అవమానం జరిగినా సరే, బోడి బాగా మెచ్చుకున్నా సరే రెండింటినీ సమానంగా చూస్తాడు. ఎందువల్ల? అన్నీ ఇస్తున్నవాడు ఆ పరమాత్మ అనే విషయం స్పృహలో ఉంటుంది కదా. గౌరవిస్తోంది ఆ పరమాత్మే, అవమానిస్తోంది ఆ పరమ. ఆ స్థితికి చేరినవాడు వాడికి ఆ స్థితి వచ్చేది, మనకు కాదు. మనలాంటి వాళ్ళే మన మనుషులు మనుషులుగా చూస్తూ అన్ని అనుకునే వాళ్ళకి అందరిలో పరమాత్మ స్థాయికి మనం వెళ్ళేంత వరకు సాధన చేసి మనకు అనుభవంలోకి వచ్చేంత వరకు కాదు, వచ్చిన తర్వాతే ఇవన్నీ పరిస్థితులు. కాబట్టి ఇక్కడ యోగారూఢుడి యొక్క స్థితి గురించి చెప్తున్నారు. అలాంటి వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు రమణ మహర్షి లాంటి వాళ్ళు, రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు, వాళ్ళు నూటికి కోటికి ఒక్కళ్ళే ఉంటారు. వాళ్ళు కోట్ల మందిలో ఒక్కడే ఉంటాడు.
వాళ్ళు మాత్రమే ఇది సాధించగలుగుతారు. ఎందువలన కఠోరమైన సాధన. ఆ సాధనకు మూలం తన శత్రువు ఎవరో తెలుసుకొని తన బంధువు ఎవరో తెలుసుకున్నాడు కాబట్టి. అదే ముందు శ్లోకాలు చెప్పింది, నీ బంధువు ఎవరో నీ శత్రువు ఎవరో నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు నీకు అనుభవంలోకి వచ్చేస్తాడు పరమాత్మ. అక్కడి దాకా నీకు అనుభవంలోకి రాడు అనే సందేశం చెప్పడమే ఈ రెండు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు. ఈరోజు మనం భగవద్గీతలో ఆరు ఏడు శ్లోకాల ఆరవ అధ్యాయం ఆత్మ సంయమ యోగంలో ఆరు ఏడు శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.